హాయ్ హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు gongura chicken curry ఎలా చేయాలో రెసిపీ చూపిస్తున్నాను అండి. ముందుగా చికెన్ పసుపు వేసుకొని కడుక్కున్నాను అనమాట. గోంగూర కూడా క్లీన్ చేసుకొని రెడీ పెట్టుకున్నాను. ఇంకా ముందుగా మ్యాగ్నేట్ చేస్తున్నాను అనమాట చికెన్ని. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి గోంగూర చికెన్. ఇలా కూడా ఒకసారి ట్రై చేయొచ్చు. మాకైతే మా హస్బెండ్కి చాలా బాగా నచ్చింది. ఇంకా మ్యాగ్నేట్ చేస్తున్నాను అనమాట. కొంచెం పసుపు, కొంచెం ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, టేస్ట్ తగ్గట్టు తర్వాత లాస్ట్లో చెక్ చేసుకోండి. ఎందుకంటే గోంగూర వేస్తున్నాం కాబట్టి కొంచెం కారము స్పైస్ అనేది తగ్గుతుంది. కారమును సాల్ట్ సారీ. నెక్స్ట్ కారం ఒక ఒక మూడు టేబుల్ స్పూన్స్ కారం యాడ్ చేస్తాను. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. అవన్నీ యాడ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్. ఈలోపు మనకి చూడండి చూపిస్తాను ప్రాసెస్. గోంగూర పప్పు చికెన్ గోంగూర కాంబినేషన్ సూపర్ ఉంటుంది తెలుసండి. ఒకసారి ఇలా కూడా ట్రై చేయొచ్చు గాయస్. ఇదిగోండి కొంచెం ఆయిల్ వేసుకోవడం మర్చిపోద్దు. ఆయిల్ కూడా వేసుకుంటే మనకి ముక్క జ్యూసీగా ఉంటుంది. ఒక మూడు ఆనియన్స్, ఒక నాలుగు పచ్చిమిర్చి కట్ చేశానండి. ఇదిగోండి చికెన్ మ్యాగ్నేట్ చేసి పక్కన ఇలా పెట్టుకున్నాను. ఇంకా స్టవ్ అంటించుకొని కళాయి పెట్టుకున్నాను అనమాట. కళాయి వేడెక్కిన తర్వాత ఇంకా ఆయిల్ యాడ్ చేసుకున్నాను. ఒక రెండు గరిటెలు ఆయిల్ యాడ్ చేసుకున్నాను అండి. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా రెడీ చేసుకున్నాను. ఇంకా ఆనియన్స్ పచ్చిమిర్చి అవి కూడా క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మ్యాగ్నేట్ చేసిన దానిలో యాడ్ చేస్తున్నాను, మర్చిపోయానని చెప్పి. ఇంకా కళాయి పెట్టుకొని ఒక గరిటెన్నర ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కినప్పుడే ఇంకా పచ్చిమిర్చిను ఆనియన్ యాడ్ చేసేసానండి. పక్కన సౌండ్స్ వస్తే ఇగ్నోర్ చేసేయండి గైస్. కొంచెం బిజీ బిజీగా ఉన్నా, దసరా అయింది కదా, కొంచెం పిల్లలు కూడా ఇంట్లోనే ఉన్నారు కాబట్టి కొంచెం వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కొంచెం ఇబ్బందిగా ఉంది, ఏమనుకోద్దు. ఇంకోండి పచ్చిమిర్చి వేగిన తర్వాత ఆనియన్స్ కూడా యాడ్ చేసేయాలి. ఆనియన్స్ కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటే తొందరగా వేగిపోతుంది మనకి. ఇంకోండి ఇంకా కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నాను. ఇంకొక టెన్ మినిట్స్ అలా మగ్గిన తర్వాత సిమ్లో మనకి బ్రౌన్ కలర్లోకి వచ్చాక చికెన్ పీసెస్ యాడ్ చేసుకోవాలండి. ఇంకోండి చికెన్ పీసెస్ని యాడ్ చేస్తున్నాను. నా ఛానల్లో రెస్టారెంట్ వీడియోస్, కుకింగ్ వీడియోస్ చాలా ఉన్నాయి గాయస్, కొంచెం చూసి సపోర్ట్ చేయండి. ట్రెడిషనల్ వీడియోస్, దసరా పండుగ మేము ఎలా చేసుకున్నాం అన్నది, రెస్టారెంట్స్ నియర్లీ హండ్రెడ్ కవర్ చేశాను. ఆ రెస్టారెంట్ వీడియోస్ కూడా ఉన్నాయి. ఇగోండి ఇంకా చికెన్ ముక్కలు కూడా యాడ్ చేస్తున్నాను. ఇంకా రెసిపీ కంటిన్యూ చేస్తున్నాను అండి. ఆల్రెడీ మ్యాగ్నేట్ చేసాం కాబట్టి మనకి చక్కగా ఉప్పు కారం పట్టిద్ది అనమాట చికెన్ది. కొంచెం మూత పెట్టుకోవాలి.
లెగ్ పీస్ రా, ఎన్ని లెగ్గులు తింటారా?
ఇంకోండి ఇంకోండి ముక్క కొంచెం ఉడికిన తర్వాత గోంగూర కూడా యాడ్ చేసేస్తానండి. కొంచెం సేపు ఆగి కొంచెం లైట్గా పసుపు కారం కూడా యాడ్ చేసుకోండి. మాకంటే ఎప్పుడు నాన్ వెజ్ ఉంటూనే ఉండాలి. మా పిల్లలకి చాలా ఇష్టం అనమాట. నాన్ వెజ్ లేకపోతే ముద్ద దిగదా అంటారు కదా, అలా ఉంటుంది మా ఫ్యామిలీ. ఇంకా అప్పుడప్పుడు వీకెండ్ అంటే ఇలా చేస్తూ ఉంటాను. ఎప్పుడు ఒకేలా కాకోకుండా ఎప్పుడు చికెన్ ఫ్రై, నా దానిలో chicken fry, chicken curry, gravy వచ్చేవి కూడా చాలా రెసిపీస్ ఉన్నాయండి నాన్ వెజ్లో కూడా చికెన్వి. ఎవరికైనా కావాలంటే అవి కూడా చూడండి గాయస్. ఇదిగోండి ఇంకా చికెన్ చూసారు చక్కగా మగ్గిపోయింది. ఇంకా గోంగూర కూడా యాడ్ చేసి కొంచెం సేపు లిడ్ పెడతా అండి. గోంగూర ఎంతసేపు పట్టదు ఉడకడానికి, ఫాస్ట్ ఫాస్ట్గానే ఉడికేస్తుంది. మూత పెట్టుకుంటే ఇంకొంచెం తొందరగా ఉడికిపోతుంది. కొంచెం సాల్ట్ యాడ్ చేస్తాను మళ్ళీ. అలానే ఓవర్ సాల్ట్ ఏం అయిపోదండి, మనం చెక్ చేసుకుని కొంచెం కొంచెం యాడ్ చేస్తాం కాబట్టి సరిపోతుంది. ఇంకోండి లిడ్ పెట్టాను ఒక ఫైవ్ మినిట్స్. గోంగూర ఉడికిపోయిన తర్వాత చూసారా, ఇంకా టేస్ట్ కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటాను. కొంచెం గరం మసాలా పౌడరు యాడ్ చేసిన తర్వాత అప్పుడు వాటర్ యాడ్ చేస్తాను కొంచెం సేపు ఆగే. ఇదిగోండి గరం మసాలా పౌడర్ యాడ్ చేస్తున్నా. నాకు కొంచెం కారం కూడా కుదిరితే యాడ్ చేసుకోండి మీకు కావాలంటే కనుక. ఇంకా చక్కగా కలుపుకుంటున్నాను. ముక్కకు పట్టిద్దండి ఇలా కలుపుకుంటూ ఉంటే ఆ మసాలా అనేది, గరం మసాలా. కొంచెం వాటర్, ఒక టీ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుంటున్నాను అంతే. అక్కడ పెట్టేసాను అన్న ప్లేట్, సారీ సారీ ఏమనుకోద్దు గైస్ మధ్యలో వాయిస్ది. నెక్స్ట్ ముక్క ఉడికిపోయింది కదా, గ్రేవీ వచ్చినట్టు. ఇంకొక టెన్ మినిట్స్ అలా ఉంచుకొని ఇంకా స్టాప్ చేసేయడమేనండి. ఇంకా వేడి వేడి అన్నంలో చికెన్ గోంగూర చికెన్ కాంబినేషన్ సూపర్ ఉంటుంది గైస్. ఒక్కసారి ఇలా ట్రై చేయండి రెసిపీ అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. కొంచెం లాంగ్ వీడియోస్ చూసి సపోర్ట్ చేయండి గైస్, ఇంకొంచెం బాగుంటుంది, మా ఛానల్కి యూజ్ అవుతుంది. చూసారా చక్కగా గ్రేవీ కూడా వచ్చింది, మంచిగా కుక్ అయిందనమాట చికెన్ కూడా. ఇంకా కుక్ అయిందా లేదా అని ముక్కని టెస్ట్ చేసుకుంటున్నాను. మంచిగా విరిగితే ఇంక కుక్ అయిపోయినట్టే. నియర్లీ మనకు ఒక థర్టీ ఫైవ్ మినిట్స్ ప్రాసెస్ అండి ఇది. ఎక్కువ ప్రాసెస్ కూడా అక్కర్లే, టైం పట్టదు, టైం టేకింగ్ చికెన్ ఎందుకంటే ఊరికనే ఉడికిపోతుంది. ఓకేనా, bye bye, thank you for watching. Bujjamma ఇంక పెట్టేస్తాను ఒక టెన్ మినిట్స్. సారీ.